కొన్నిసార్లు మనం రాంగ్ పర్సన్స్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాం. మనకంటే కూడా వాళ్ళనే ఎక్కువగా ప్రేమించేస్తూ ఉంటాం. వాళ్ళు మనకి హింటిస్తూనే ఉంటారు, నేను కరెక్ట్ కాదు అని. వాళ్ళ మాటలతో కానీ వాళ్ళ చేతులతో కానీ పదే పదే మనల్ని బాధ పెడుతూ ఉంటారు. అయినా కూడా వాళ్ళ మీద ఉన్న ప్రేమతో మనం అగైన్ అగైన్ వాళ్ళ కోసమే వెళ్తూ ఉంటాం. మనం అనుకుంటాం అది ప్రేమ అని, కానీ అవతల పర్సన్స్ అలా అనుకోరు. కాబట్టి అలాంటి పర్సన్స్ కోసం మీ ఫీలింగ్స్ని కానీ మీ ఎమోషన్స్ని కానీ అస్సలు వేస్ట్ చేసుకోకూడదు. మన వాల్యూ తెలిసిన వాళ్ళ కోసం మనం ఎంత చేసినా పర్లేదు, కానీ మన వాల్యూ తెలియని వాళ్ళ కోసం మనం ఎంత ఏడ్చినా కూడా అదంతా వృధానే. కాబట్టి మనకంటూ ఒక లైఫ్ ఉంటుంది, ఎవరి కోసం దాన్ని వేస్ట్ చేసుకోకూడదు. అండ్ ఒక రిలేషన్లో మనం ఉన్నాము అంటే ఖచ్చితంగా ఇద్దరి మధ్యన మంచి అండర్స్టాండింగ్ ఉండాలి, ఇద్దరి మధ్యన నమ్మకం ఉండాలి. అన్నిటికీ మించి ఎలాంటి విషయాన్నైనా చెప్పుకునే చనువు, ప్రశ్నించే హక్కు ఉండాలి. ఇది ఏదీ లేనప్పుడు ఆ రిలేషన్ ఎక్కువ కాలం నిలబడదు. కాబట్టి అలాంటి వారి కోసం బాధపడుతూ ఉండడం కంటే హ్యాపీగా వదిలేయడం చాలా మంచిది. కొన్నాళ్ళు బాధగానే ఉంటుంది, అంటే అంత ఇష్టపడిన తర్వాత ఒకేసారి వదులుకోవాలంటే కష్టంగా ఉంటుంది కదా. కానీ మనం ఇప్పుడే వదిలేస్తే కొన్నాళ్ళు బాధపడి నార్మల్ అయిపోతాం. అదే మనల్ని ఎంత బాధ పెడుతున్నా అదే మనిషి కావాలి అనుకుని ఉంటే మాత్రం జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. సో అలాంటి వాళ్ళ కోసం ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా హ్యాపీగా మూవ్ ఆన్ అయిపోవడం చాలా బెటర్. వాళ్ళే మన లైఫ్ కాదు కదా, మనకంటూ ఒక లైఫ్ ఉంటుంది, మనకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది, మనల్ని ఇష్టపడే వాళ్ళు మన కోసం ఉంటారు. సో వాళ్ళ కోసం మనం హ్యాపీగా ఉండాలి. కాబట్టి నీకు నీ ఎమోషన్స్కి నీ ఫీలింగ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వని వాళ్ళ కోసం ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా నీ కోసం బ్రతికే వాళ్ళ కోసం నువ్వు హ్యాపీగా ఉండాలి. ఇలాంటి రిలేషన్షిప్ మీ లైఫ్లో కూడా ఉంటే కొంచెం కష్టంగా ఉన్నా పర్లేదు, వదిలేయండి. ఓకేనా? Thanks for watching.